urea గురించి సమీక్షలు పెట్టారు. నడ్డాతో మాట్లాడుతా అన్నాడు, 50,000 బస్తాలు తీసుకొస్తా అన్నాడు. అసలు ఎప్పుడు వస్తాయి మీ సమీక్షలు? ఎవరి ప్రయోజనాలను కాపాడటం కోసం? ఇవాళ వాస్తవానికి ఖరీఫ్ సీజన్లో 60% మంది రైతులు మాత్రమే పంటలు వేశారు. కనీసం వేసినటువంటి 60% మంది రైతాంగానికి సంబంధించి urea ని సరఫరా చేయటంలో ఈ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. పేరుకు మాత్రం లక్షల్లో చెబుతా ఉన్నారు urea దిగుమతి అయ్యింది రాష్ట్రానికని, కానీ ఎక్కడికి వెళ్ళింది? నిశ్చయంగా పరిశీలన చేస్తే ఇవాళ బ్లాక్ మార్కెట్లో ఒక్కొక్క బస్తాకి 400 రూపాయలు, 500 రూపాయలకి బ్లాక్ మార్కెట్లో అమ్ముతా ఉన్నారు. ఎవరు అమ్ముతున్నారంటే ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది అధికారులతోనూ తెలుగుదేశం నాయకులు కుమ్మక్కై బ్లాక్ మార్కెట్లో ఇవాళ ఎరువుల్ని అమ్ముకుంటున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం కునారెళ్తా ఉంది.